హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేగాక మీకు ఇష్టమైన శ్రీ విద్య పబ్లికేషన్ పుస్తక రచయితని. ఇప్పటికే మీకు టాపిక్ అర్థమైపోయి ఉంటుంది. చాలామంది అడుగుతున్న ప్రశ్న ఇది, most requested and demanded video, plus మీకు అవసరం ఉన్న వీడియో. ఎందుకంటే మీరు వేసే స్టెప్ కనుక రాంగ్ వేస్తే చెస్ ఆటలో బలైపోయినట్టుగా మీరు బలైపోతారు, కైలాసపటంలో పాము మింగినట్టుగా మింగపడతారు. చాలామంది అడుగుతున్న ప్రశ్న, అటు యాప్లో చాట్ బాక్స్లో, యూట్యూబ్లో కామెంట్లో, టెలిగ్రామ్లో అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, చాలామంది గత విజేతలు రకరకాల మనకు ప్రిపరేషన్ స్ట్రాటజీ చెప్తున్నారు. అలాంటప్పుడు మేము కన్ఫ్యూజన్లో పడుతున్నాం, ఏది ఫాలో కావాలి. ఒక్కొక్కరు ఒకలాగా చెప్తున్నారు, ప్రిపరేషన్ స్టైల్ వేరే ఉంది. అలాంటప్పుడు మేము చూసి మేము చేస్తున్నది కరెక్టా కాదా, మేము తప్పు చేస్తున్నామా లేదా అని డౌట్ రేస్ చేస్తున్నారు. దీన్ని పటాపంచలు చేయండి అని చాలామంది అడుగుతున్నారు. దీన్ని పటాపంచలు చేసే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే బాగా గుర్తుపెట్టుకోండి, మీరు రకరకాల సోషల్ మీడియా రావడం వల్ల మనం చాలా చూస్తూ ఉంటాం. చూస్తూ ఉంటే యూట్యూబ్ కూడా చూపిస్తూనే ఉంటుంది, చూస్తూ ఉంటే చూపిస్తూనే ఉంటుంది, చేయడం ఆగిపోతుంది. చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే క్లారిటీ వస్తుంది, కన్ఫ్యూజన్ పోతుంది. లేదంటే ఇలాగే చూస్తూ ఉంటాం. అయితే ఇంకా మీరు చూస్తూ ఉన్నారు అందరివి అంటే దాని యొక్క అర్థం మీ దగ్గర టైం చాలా ఉంది, దాన్ని బాగా పాడేస్తున్నారని దాని అర్థం. ఏ విజేత అయినా సరే నేను వీళ్ళను కాపీ కొట్టాను అని చెప్పలేదు. నాకు జాబ్ వచ్చింది, నేను ఇలా చదివాను, నన్ను కాపీ కొట్టమని ఇలా కొట్టండి అని చెప్పలేదు. నేను వీళ్ళను కాపీ కొట్టాను అని కూడా చెప్పలేదు. ఎందుకంటే కొందరు రాత్రిపూట చదవమంటున్నారు, కొందరు ఉదయం పూట చదవమంటున్నారు, కొందరు బ్రహ్మముహూర్తం అంటున్నారు, కొందరు ముహూర్తాలే లేవంటున్నారు, కొందరు ఫుడ్ హ్యాబిట్ మార్చుకోమంటున్నారు, కొందరు వాకింగ్ చేయమంటున్నారు, కొందరు గ్రూప్ డిస్కషన్ అంటున్నారు, కొందరు సింగిల్గా అలోన్గా లోన్లీగా చదవమంటున్నారు, కొందరు రోజుకు ఒక సబ్జెక్ట్ చదవమంటున్నారు, కొందరు రోజుకు అన్ని సబ్జెక్ట్ చదవమంటున్నారు, కొందరు డ్రాఫ్ట్ కాపీలు అంటున్నారు, కొందరు ప్రైవేట్ పబ్లికేషన్స్ అంటున్నారు, కొందరు టెస్ట్ సిరీస్ అంటున్నారు. మరి దీన్ని బట్టి మీకు బాగా అర్థం చేసుకోవాలి. మరి మీరు కాపీ కొట్టాలా లేదా అనేటువంటి అంశమే చాలా డిఫరెంట్. ఎందుకంటే మన చేతి రేఖలు తీసుకున్నా సరే ఏ ఒక్కరికి కూడా కామన్గా ఉండవు. మన ఫింగర్ ప్రింట్ తీసుకున్నా సరే ఏ ఒక్కరికి కూడా కామన్గా ఉండవు. ఈవెన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా డాక్టర్ అడుగుతాడు, నీకు పెన్సిలిన్ పడుతుందా అంటాడు. అంటే పెన్సిలిన్ కొందరికి పడుతుంది, కొందరికి పడదు. కొందరు నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు ఉంటారు, కొందరు మ్యాథ్స్ అభ్యర్థులు ఉంటారు, కొందరు సైన్స్ అభ్యర్థులు ఉంటారు.
మళ్ళీ ఇలాంటి గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ఏమి చేయాలో తెలియక మేము చేసే ప్రిపరేషన్ కరెక్టా కాదా, కాపీ కొట్టొచ్చా యాజ్ it ఈస్గా అంటే ఒక స్టోరీ చెప్తున్నాను, అద్భుతమైనటువంటి స్టోరీ. కాపీ కొడితే ఏమవుతుంది అనేటువంటిది. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, చాలా స్ట్రిక్ట్ సాఫ్ట్వేర్ కంపెనీ, చాలా టైమింగ్ మెయింటైన్ చేసే కంపెనీ. కొంతమంది టైమింగ్ మెయింటైన్ చేయట్లేదని ఒక రిజిస్టర్ పెట్టారు. ఆ రిజిస్టర్లో ఒక వ్యక్తి వచ్చాడు, చాలా వేగంగా వచ్చి రీజన్ రాయాలి. అక్కడ లేట్ వస్తే ఎందుకో రీజన్ రాయాలి ఖచ్చితంగా. రీజన్ రాశాడు. ఏం రాశాడంటే, నాకు కొత్తగా పెళ్ళైంది, మా భార్య ప్రెగ్నెంట్ కాబట్టి ఆమె ఇంట్లో పనులు చేయలేదు కాబట్టి నేనే అన్ని పనులు చేసి చక్కదిద్ది ఫుడ్ కూడా ప్రిపేర్ చేసి మధ్యాహ్నానికి కూడా ఈవినింగ్ వీలైతే రాత్రి స్నాక్స్ కూడా రెడీ చేసి వచ్చాను అని రాశాడు. వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఇంకొకతను హడావిడిగా వచ్చాడు. అతను కూడా ఏంటంటే సేమ్ యాజ్ it is అని రాశాడు. సేమ్ ఉన్నది ఉన్నట్టే రాశాడు, సేమ్. నెక్స్ట్ వచ్చాడు ఒక వ్యక్తి, ఇలా రాశాడు. ఇలా మొత్తం రాసుకుంటూ పోయారు, కాపీ కొట్టుకుంటూ పోయారు. తర్వాత తెలిసింది, ఎండి ఆ రిజిస్టర్ తెచ్చి చూశాడు. చూస్తే దాంట్లో 10 మంది మహిళలు కూడా అదే రీజన్ కాపీ కొట్టారు. కాబట్టి మిత్రులారా, ఎప్పుడే కానీ విజేతల నుంచి మనం స్ఫూర్తిని పొందాలి, ఆ స్థానంలో ఉండాలనుకోవాలి. వారు చేసిందే చేయాలనుకోకూడదు. వారు ఎందుకు చేశారు, వారు ఎలా కష్టపడ్డారు, ఎందుకు కష్టపడ్డారు, వారు ఎందుకు కష్టపడ్డారు అని గుర్తుపెట్టుకోండి. ఆ స్థానంలో ఉండాలనుకోండి, ఆ హోదాను, ఆ గౌరవాన్ని అనుభవించుకోవాలి. ఎందుకంటే మీ స్థాయి వేరే, మీ ఆర్థిక పరిస్థితి వేరే, మీకు ఒక సబ్జెక్ట్ పైన గ్రిప్ ఉండొచ్చు. కొందరికి కూర్చొని చదివితే అర్థమవుతుంది, కొందరికి నిల్చొని చదివితే అర్థమవుతుంది, కొందరికి పడుకొని చదివితే అర్థమవుతుంది. ఫుడ్ హ్యాబిట్స్ వేరే, మీ యొక్క సపోర్ట్ సిస్టమ్ వేరే, వారి యొక్క ఆర్థిక పరిస్థితులు వేరే. కాబట్టి మిత్రులారా, మీకంటూ మీరు మీ పరిస్థితులు తగ్గట్టుగా కొందరు 10 గంటలు చదవాలంటారు, కొందరు 7 సంవత్సరాలు చదివానంటారు, మరి 7 సంవత్సరాలు టైం లేదు. కొందరు 1 మంతే చదివానంటారు, కొందరికి మ్యాథ్స్లో గ్రిప్ బాగా ఉందంటారు, మరి నీకు మ్యాథ్స్లో గ్రిప్ లేకపోతే ఇవన్నీ వింటూ వింటూ ఉంటే కన్ఫ్యూజన్ పోతుంది, నీకు క్లారిటీ పోతుంది, ఒరిజినాలిటీ పోతుంది. కాబట్టి నేను ఎక్స్పర్ట్ కాదు, ఎక్స్పీరియన్స్ 20 సంవత్సరాలకు పైగా అనుభవం ఉంది కాబట్టి మిత్రులారా బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరిని కాపీ కొట్టకూడదు. 100 మంది విజేతలను తీసుకుంటే వారి మధ్య ఉన్న కామన్ లక్షణం ఏమిటంటే ఏ లక్షణం కూడా కామన్గా ఉండకపోవడం. కాబట్టి అది చేతి రాతలైనా, తల రాతలైనా, హస్తవాసి అయినా, ఫింగర్ ప్రింట్స్ అయినా, ఆలోచన విధానమైనా, ఆరోగ్య అలవాట్లైనా, స్మెల్ అయినా, టేస్ట్ అయినా వేరుగా ఉంటుంది. కాబట్టి మీ పరిస్థితికి తగ్గట్టుగా మీరు టైం టేబుల్ వేసుకొని ప్రణాళిక ప్రకారం పకడ్బందీగా కృషితో కసి చేస్తే విజయం.
నీ గురించి నీకే బాగా తెలుసు 100%. కాబట్టి ఒక్క ట్యాబ్లెట్ అన్ని రోగాలను నయం చేయదు. కాబట్టి దయచేసి మిత్రులారా, ఒక ఫార్ములా వర్కౌట్ కాదు. మీ పరిస్థితికి తగ్గట్టుగా, మీరు మీ తెలివికి తగ్గట్టుగా మీరు ఎక్కడ తప్పులు చేశారు, మీరు మీ తప్పులు మీరు తెలుసుకోవాలి. అకాడమీ పుస్తకాలు తల్లి లాంటివి మీకు తెలుసు. ఆ తల్లి లాంటి పుస్తకాల నుంచే ప్రశ్నలు వస్తాయి 1కి 10 సార్లు. అందరు విజేతల దగ్గర నేను కామన్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎక్కువ రోజులు కన్సిస్టెన్సీగా, కాన్ఫిడెంట్గా అంత కాంటెంట్ను బాగా కవర్ చేసి చదివారు కాబట్టి విజేతలయ్యారు. ఎక్కువ రోజులు, ఎక్కువ సమయం, ఎక్కువ ప్రాక్టీస్ బిట్స్, ఎక్కువ రివిజన్ చేయాలి. వాళ్ళు ఎవరిని చూడలేదు కాబట్టే వారిని అందరూ చూస్తున్నారు. కాబట్టి మిత్రులారా, వారు కూడా మమ్మల్ని కాపీ కొట్టండి అన్నారు. మీరు అనవసరంగా టెన్షన్ పడి మీరు చదివే విధానం పర్ఫెక్ట్, తప్పులు తెలుసుకోండి. మరొక విషయం, డ్రాఫ్ట్ కాపీలు చదవాలి, అకాడమీ చదవాలి, తెలుగు మరియు సంస్కృత అకాడమీ చదవాలి. మరి అది ఎక్కడుందో ఇది ఎక్కడుందో, ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళాలి, ఆన్లైన్ కోచింగ్ వెళ్ళాలి, ఈ పబ్లికేషన్ చదవాలి. అంటే మీరు అంత పూర్తిగా మీరు ఏది చదవాలి, ఏది మీకు ఉంది, ఏది బాగా ఉంది అని గమనించకలేకపోతే, మీకే క్లారిటీ లేకపోతే, మరి క్లారిటీ ఉన్న వాళ్ళకే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. కాబట్టి దయచేసి మిత్రులారా, విజేతలను కాపీ కొట్టకండి, వారి నుండి స్ఫూర్తి పొందండి. బోధాను గౌరవం ఎందుకు చదివారో తెలుసుకోండి. వారు ఏం చేశారో మీరు చేయకండి, వారు ఏం చేస్తున్నారో ఆ పని, ఆ ఉద్యోగం చేయాలనుకోండి. అది గ్రూప్ 1 అయినా డిఎస్ అయినా సోషల్ మీడియాలో భాగంగా ప్రతి ఒక్కరికి ఛానల్ ఉంది. కాబట్టి మిత్రులారా, మీ గురించి ఆలోచించే వ్యక్తిగా మరి ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సైకాలజీ విద్యా దృక్పథాలు మాకు వదిలేయండి. ప్రశ్న రాకపోతే మేము పూచి పుస్తకాలు అన్నీ చదవాల్సిన అవసరం లేదు. అది డ్రాఫ్ట్ అయినా, అకాడమీ అయినా, టెట్ అయినా, తెలుగు మరియు సంస్కృత అకాడమీ అన్ని పుస్తకాల కలయిక మన పుస్తకంలో ఉంటుంది. అది శ్రీ విద్యా పబ్లికేషన్. గత విజేతలందరూ కామన్గా చదివినటువంటి పుస్తకం శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తకం మార్కెట్లో అందుబాటులో ఉంది. టెట్కు సంబంధించి క్లాసులు వినండి, సబ్జెక్ట్ పైన గ్రిప్ వస్తుంది. మీరు ఏమైనా చదవండి, సైకాలజీ విద్యా దృక్పథాలు మన క్లాసులు వినండి. ఎందుకంటే మిమ్మల్ని పట్టించుకుంటాం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పుస్తకాలు రాసి పాఠాలు చెప్తాం, మీకు శ్రమను తగ్గిస్తాం. మీకు ఏ అనుమానం ఉన్నా సరే మీరు ఖచ్చితంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని చాట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, మేము స్పందిస్తాం. ఎవరు స్పందించకపోవచ్చు, మీ తల్లిదండ్రుల ద్వారా తర్వాత మేము మీ గురించి ఆలోచిస్తాం. పాఠశాలలకు వెళ్ళేంత వరకు తోడుంటాం. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి, క్లాసులు వినండి. అవి పాఠాలు కాదు, జీవిత పాఠాలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏం అవసరం, మాకు వచ్చింది చెప్పము, మీకు అవసరం ఉన్నది మాత్రమే చెప్తాం. కాబట్టి మీరందరూ కూడా ఈ ట్రిక్ తెలియకపోతే మళ్ళీ మొదటికే వస్తారు. కాబట్టి మిత్రులారా, ఆల్ the best.